Daddy,
Hi, welcome to my channel Sukanya Kranthi memories. Dasara పండుగ రోజు ఫోటోలు దిగపోతే మంచిగా అనిపించదు అన్నట్టు. భోజనం చేసి ఎంచక్క ఒక 2-3 ఫోటోలు తీసుకున్నాను. ఆ తర్వాత దసరా దగ్గరికి వెళ్ళాము. ఇంకా స్టార్ట్ అవ్వలేదు, ఇప్పుడే జనాలందరూ పోగయ్యారన్నట్టు. ఇటువైపుగా మేము చేసేది ఏం లేక ఇక్కడ కూర్చున్నాము. అటు సైడ్ మా అక్క పిల్లలు, మా పాప, ఇటు ఇక్కడ మా అక్క ఉన్నాము. ఇక్కడ కొంచెం జూమ్ చేస్తే అక్కడ ఉన్న వాళ్ళు కూడా క్లియర్గా కనిపిస్తారు అన్నట్టు. సో మా దగ్గర ఇలా జరుగుతుంది, అందరూ ఒకే దగ్గరికి చేరి దసరా పండుగ చేసుకుంటాము. ఏంటి లేటు అని అనుకుంటున్నారా? ఇప్పుడు దసరా అంటే ఏంటిది? ఒక పొట్టోళ్ళని కొయ్యడం లేదా సొరకాయను కొయ్యడం కదా. సో ఇప్పుడు ఆ కత్తిని తీసుకురావడానికి వెళ్ళారన్నట్టు. చూసారా, ఇక్కడ నుంచి క్లియర్గా కనిపిస్తుంది కత్తి. ఇది నా చిన్నప్పటి నుంచి చూస్తున్నాను. ఇది షార్ప్నెస్ అయితే ఉండదు ఇన్ని సంవత్సరాలు అని అన్నాను నేను మా అక్కతో. అయితే నాకు మా అక్క ఏం చెప్పిందంటే, దసరా రోజు దీన్ని షార్ప్నెస్ కూడా చేపిస్తారంట. సో ఇప్పుడు కత్తిని అయితే తీసుకొని వచ్చారు. ఈ కత్తిని ఎవ్రీ ఇయర్ ఇలా బయటికి తీసుకొని వస్తారు. మిగిలిన రోజులన్నీ ఈ కత్తి క్యాస్ట్ ఎక్కువ క్యాస్ట్ ఉన్న వాళ్ళు ఉంటారు చూసారా, వాళ్ళ ఇంట్లో ఉంటుంది. వాళ్ళు అక్కడ ఒక చిన్న పాకలా వేసారు చూసారా, అక్కడ అమ్మవారిని ప్రతిష్ఠించి మంచిగా ఆ అమ్మకి నైవేద్యం పెట్టుకొని అమ్మ దగ్గర ఆశీస్సులు తీసుకొని కొన్ని పూజలు చేసి ఆ తర్వాత ఆ కత్తిని తీసుకొని బయటికి వచ్చి ఇక్కడ ఒక పొట్టేళ్ళను కానీ సొరకాయను కానీ కోస్తారు. సో మనకు దసరా ఏ రోజు వచ్చింది? గాంధీ జయంతి రోజు వచ్చింది. అందుకే పొట్టేళ్ళను కాకుండా సొరకాయను కట్ చేస్తున్నారు అన్నట్టు. ఇక్కడ మా ఊర్లో ఒక చిన్న సాంప్రదాయం ఉంటుంది. ఏంటి అంటే సద్దుల బతుకమ్మ ఆడవాళ్ళది, దసరా మగవాళ్ళది. ఇది ఈ ప్రాంతంలో క్లియర్గా కనిపిస్తుంది. చూసారా, ఆడవాళ్ళందరూ ఎక్కడెక్కడనో దూరంగా కూర్చున్నారు, మగవాళ్ళందరూ అక్కడ లోపల ఉన్నారు అన్నట్టు. మంచిగా ఎంజాయ్ చేస్తారు అన్నట్టు మగవాళ్ళు ఇక్కడ. నేను వీడియో తీద్దామని ఎంత ట్రై చేస్తున్నా అసలు కుదరలేదు నాకు. అక్కడికి వెళ్ళి చూపిద్దాము అమ్మవారిని అనుకుంటే వెళ్ళే సిచ్యువేషన్ అయితే కనిపించలేదు అన్నట్టు. ఇప్పుడు పూజలు చేసిన తర్వాత అక్కడ నుంచి కత్తిని తీసుకొని వస్తారు.
చూసారా, ఒక అంకుల్ తీసుకొని వస్తున్నాడు. అతను ఆ కత్తితో సొరకాయను కట్ చేస్తారు. యాక్చువల్లీ అతను ఏజ్డ్ కాబట్టి క్లియర్గా కత్తితో సొరకాయని కట్ చేయలేకపోతాడు. అందుకే ఆయనతో ఒక వేటు వేపించి ఆ తర్వాత ఇంకొకరు తీసుకొని కట్ చేస్తారు. ఇక్కడ అదే జరుగుతుంది. మళ్ళీ ఈ కత్తితో ఇట్లా చూసి ఇలా వేస్తున్నాడు. వేసిందా? లేదు లేదు, ఇంకే ఇప్పుడే వేయలే, వేస్తున్నాడు ఇప్పుడే. అసలు చూసి ఇలా ఎన్ని ఫోన్లు వచ్చేసాయో అక్కడికి. ఆ మూమెంట్ని క్యాప్చర్ చేయడానికి ఒక్క వేటు వేస్తాడు. ఆ తర్వాత ఇంకొక అతను తీసుకొని అతను కూడా ఇంకొక వేటు గట్టిగా వేస్తాడు అన్నట్టు. ఆ వేటు వేసిన తర్వాత ఆ కత్తి తీసుకొని పరుగో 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 అని పరిగెత్తుతూ ఉంటారు. ఎక్కడికి అనుకుంటున్నారా? జమ్మి చెట్టు దగ్గర. చూసారా ఎంత స్పీడ్ ఉరుకుతున్నాడో, అట్లుంటుంది. జమ్మి చెట్టు దగ్గరికి పోయి ఆ ఆకులు తీసుకొని వచ్చి అందరికీ పంచుతారు. ఈసారి మా అన్నయ్య వాళ్ళు రాలే కదా, ఎవ్వరూ తేలేదు మాకు. మేము ఇంటికి వచ్చిన తర్వాత మంచిగా ఒక 2-3 ఫోటోలు తీసుకున్నాము. మా అమ్మని రమ్మంటే రాలే. తర్వాత మేము కొన్ని షార్ట్ వీడియోస్ తీసుకున్నాం, నేను మా అక్క పిల్లలు. అటు సైడ్ ఉన్నదేమో చిన్నక్క కూతురు, ఇటు సైడ్ ఉన్నదేమో పెద్దక్క చిన్న కూతురు. ఇంకా పెద్దది కూడా వస్తుంది, అది దాన్ని కూడా చూపిస్తాను మీకు. నేను ఏదో ట్రై చేసిన, నాకు అసలు డ్యాన్స్ సరిగా రాదు. మా అక్క పిల్లలు ఫోర్స్ అయితే ఏదో ట్రై చేసిన. నా డ్యాన్స్ మీకు నచ్చిందా? నచ్చితే కామెంట్ చేయండి. ఈ వీడియో ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. మీకు నచ్చితే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈ వీడియో ఇక్కడ షార్ట్ వీడియోస్ తీసుకున్నాం కదా, ఆ తర్వాత మేము మా ఇంటి దగ్గర రోడ్డు మీద డీజే పెడతారు.
కెమెరామ్యాన్ కూడా డాన్స్ చేస్తే మంచిగా ఉంటుంది పిన్ని ఈడ.
నేను, మా అమ్మ, అక్క పిల్లలు, అక్క అందరం వెళ్ళినాము. ఇక్కడ చిన్న పాట వస్తుంటే మా అమ్మ జడ దువ్వుకుంటూ మరీ స్టెప్ వేస్తుంది. నాకైతే అది ఫుల్ నవ్వొచ్చింది. ఆ తర్వాత మేమందరము ఉయ్యాల వంగినాము. ఊర్లో చిన్నప్పుడు చాలామంది అట్లా ఊగేది. ఎప్పుడూ ఈ నియర్ బై వంగలేదన్నట్టు. సో ఈరోజు మూమెంట్ వచ్చింది, మంచిగా అందరూ వంగిళ్ళు. చూసిర్రా, నేను మా అమ్మ ఉన్నాము. మా అక్క పిల్లలు కూడా జాయిన్ అవుతారు. వాళ్ళకి ఇప్పుడే లర్నింగ్ అన్నట్టు వాళ్ళు ఉయ్యాల వంగడం అనేది. అందుకే వాళ్ళు రావాలా వద్దని ఆలోచిస్తూ వస్తారు. నేను నేర్చుకున్నాను చిన్నప్పటి నుంచి, అట్లా చేయడం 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 మంచిగా వచ్చింది. మంచిగా ఉయ్యాల వంగడం అయితే నేర్చుకున్నాను అటో ఇటో. ఇది చూసిల్లా, నేను, మా మమ్మీ, మా ఇంటి పక్కన వాళ్ళు, మా ఇంటి వెనకాల వాళ్ళు అందరము దసరా రోజు సద్దుల బతుకమ్మ అక్కడ ఆడుకొని వచ్చిన తర్వాత మేము ఇలా ఆడుకుంటాము. ఈ పర్పుల్ పిల్ల ఉన్నది చూసిల్లా, ఈ పర్పుల్ పిల్ల మా ఇంటి పక్క పిల్ల. మా మిన్నుగాడు రావాలా వద్దా అని అక్కడనే ఉయ్యాల ఊగినట్టు అక్కడనే యాక్ట్ చేస్తున్నాడు. ఆ తర్వాత నేను వస్తా అనేసి వచ్చింది అన్నట్టు. ఈరోజు మా ఇంట్లో కూర ఏంటో తెలుసా? ఆలుగడ్డ కూర. మీకు ఇష్టమా? ఇష్టమైతే కామెంట్ చేయండి. నెక్స్ట్ మా మిన్నుగాడు కూడా రావాలా వద్దా, రావాలా వద్దా అని అనుకుంటాడు. అటో ఇటో వస్తాడు. మళ్ళీ వాడికి వాళ్ళు ఇప్పుడు నేర్చుకునే స్టేజ్ కదా, నా పక్కకు వస్తాడు. మా పిన్ని ఎట్లా పిన్ని అని అడుగుతాడు. నేను చెప్పిన నేను కాసేపు మాట్లాడను, మీరు కాసేపు ఆ పాట వినండి, చాలా బాగుంటుంది, మంచిగా అనిపిస్తుంది. చాలా రోజుల తర్వాత నిమ్మలమైన పాటలు విన్నా. అదే ఇప్పుడు పాటలు అంటే డించక్క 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 అని పెడతానే ఉన్నారు డీజే. అది కాకుండా ఉన్న పాట ఇది. మంచిగా కాసేపు అట్లా ఉయ్యాల వంగినాము. చాలా రోజుల తర్వాత మా ఊరు వాళ్ళందరూ వచ్చిళ్ళు అన్నట్టు. ఈ పాటను కాసేపు వినండి, చాలా మంచిగా అనిపిస్తుంది. ఇంతకీ నేను ఒక విషయం చెప్పడం మర్చిపోయాను. ఈ green colour sari, red colour అంచు కాంబినేషన్ ఎలా ఉంది? నాకు ఈ చీర మంచిగా ఉందా? ఈ కలర్ కాంబినేషన్ మీకు నచ్చిందా? మంచిగా ఉంటే నాకు కామెంట్ చేయండి. మా మమ్మీ వాళ్ళు ఆ చీర బాగాలేదంటున్నారు నాకు. సో మీకు ఎలా అనిపించింది కామెంట్ చేయండి. అసలు ఫుల్ తలనొస్తుందండి ఆ రోజు, తలనొస్తుంది కానీ ఆ ఉయ్యాల వంగాలనిపిస్తుంది. ఎందుకు ఇప్పుడున్న డ్యాన్సులన్నీ తెలిసిన విషయమే. ఇట్లా డ్యాన్సులు ఇట్లా ఉయ్యాల వంగడం చాలా రోజుల తర్వాత జరిగింది అన్నట్టు. అందుకే ఇక ఈమె కూడా చూసి ఇలా పడుకున్నదల్లా లేచి వచ్చింది ఉయ్యాల వంగుతున్నారని. ఇదంతా అయిపోయిన తర్వాత హాయిగా పడుకున్నాము. Thank you for watching. Please like and share, subscribe my channel.